Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కందుకూరు బస్సు సంఘటన, అదే కర్నూలు బస్సు సంఘటన ఏదైతే ఉందో, ఈ బస్సు సంఘటనకి సంబంధించి ఫేక్ ప్రచారం అనేది బాగా జరిగింది. బెల్ట్ షాప్లో మద్యం కొన్నారు అని చెప్పి వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి అధికార ప్రతినిధులతో సైతం ఆర్టిస్ట్ శ్యామల, ఇక మిగతా వాళ్ళందరూ దాదాపు వీళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది ప్రభుత్వం మొత్తానికి ఎట్టకేలకి. సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చినా, ఏం జరిగింది అనేది వాస్తవాలు బయటకు వచ్చినా, ఇంకా దాంట్లో అది ప్రభుత్వ వైఫల్యమే, ప్రభుత్వం ఏదో చేసింది అంటూ బురద జల్లేటువంటి కార్యక్రమం, కల్తీ మద్యం అని చెప్పి వాళ్ళు తీసుకొచ్చినటువంటి దాన్ని ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది స్వార్థపరులు వీళ్ళతో కలిసి చేసేటువంటి దాంట్లో ఇది ప్రభుత్వం మీద, ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మీద మచ్చ తీసుకొచ్చేటువంటి విధంగా చేయడం, ఇవన్నీ చూసిన తర్వాత ఫ్యాక్ట్ చెక్ వాళ్ళని తిట్టాను నేను కూడా. వెళ్ళి ఉప్పు కారం రాసి చేయండి, మీరు ఎలాగో చర్యలు తీసుకోరు అని చెప్పి నేను కూడా విమర్శించాను. సో మొత్తానికి కదిలినట్టుంది యంత్రాంగం. ఫేక్ అని చెప్పినా సరే ఇంకా చేస్తూ ఉండేసరికి, దాని మీద వివరణ ఇవ్వకపోయేసరికి శ్యామల కావచ్చు, అలాగే వై వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళందరి మీద కూడా కేసులు అనేది నమోదు చేసింది ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి. సో లైసెన్స్డ్ షాప్లోనే మద్యం కొనుగోలు చేశారు. ఎవరైతే ఎర్రిస్వామి ఆ ఫ్రెండ్ ఉన్నాడో అతను బైక్ వెనకాల కూర్చున్నటువంటి వ్యక్తి చెప్పినటువంటి దాని ప్రకారం షాప్లోనే నాలుగు క్వార్టర్లు కొన్నాము, నాలుగు క్వార్టర్లు కూడా తాగామంటే ఆల్మోస్ట్ ఒక ఫుల్ బాటిల్ తాగాము. వద్దని చెప్పిన వాడు వినలేదు, తీసుకెళ్ళాడు. ఇగో ఇలా అయింది యాక్సిడెంట్ ఇక్కడ అని చెప్తున్నా, లేదు కల్తీ మద్యం తాగేశాడు, కల్తీయే జరిగిపోయింది, అది తాగడం మళ్ళీ ఇది అయిపోయింది. అండ్ సెకండ్ బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉన్నాయి, బెల్ట్ షాపుల్లోనే కొన్నారు కాబట్టి అది బెల్ట్ షాపుల్ని ప్రభుత్వం విచ్చలవిడిగా తాగిస్తోంది మద్యాన్ని. ఇవన్నీ కూడా ఫేక్ ప్రచారం చేస్తూ వచ్చారు ఆ ఘటనకు సంబంధించి. శవాల మీద పేలాలు ఏరుకోవడం అని మళ్ళీ దీన్ని కూడా అనొచ్చు అనమాట. సో ఇలా సోషల్ మీడియాలో ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం మీద చేసేటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టారు. మరి విదేశాల్లో ఉన్న వాళ్ళ మీద కూడా కేసులు ఏమైనా పెట్టేటువంటి అవకాశం ఉందా అనేది తెలియాలి. సెకండ్ పాయింట్ వచ్చేసి చర్యలు ఉంటాయా? నేను తిట్టానో, మీరు తిట్టారనో, ఇంకెవరేదో అన్నారనో, ప్రభుత్వం పరువు పోతుందనో కేసు పెట్టారు, మామ అనిపించారు. కానీ చర్యలు ఉంటాయా? ఎందుకంటే ఆడుదాం ఆంధ్ర దగ్గర నుంచి తీసుకుంటే డీజీపీకి రిపోర్ట్ వెళ్ళిపోయింది, ఇంటెలిజెన్స్ వాళ్ళకి రిపోర్ట్ వెళ్ళిపోయింది, విజిలెన్స్ వాళ్ళ రిపోర్ట్ రెడీగా ఉంది, కల్తీ నెయ్యిలో రిపోర్ట్స్ రెడీగా ఉన్నాయి. తర్వాత మిగతా అనేక స్కామ్లు, ఇసుక స్కామ్ కావచ్చు, మద్యం స్కామ్ కావచ్చు, మైనింగ్ స్కామ్ కావచ్చు, ఆఖరికి దస్త్రాలు తగలబెట్టేసినటువంటి సంఘటనలు కావచ్చు, వీటన్నిటిలో కూడా నిందితులు లేదంటే అనుమానితులు, లేదా వీళ్ళు చేశారు పాత్రధారులు సూత్రధారులు అని చెప్పి పేర్లు, వీటి మీద ప్రతిరోజు ఒక న్యూస్ మాట్లాడుతూ ఉంటాం. చర్యలు ఉంటాయా ఉండవా అని చర్చించుకుంటాం. ఇన్నిట్లో జరగంది మరి దీంట్లో ఏమైనా చర్యలు తీసుకుంటారా అన్న క్వశ్చన్ మార్క్ మిగిలిపోయింది. తీసుకోకపోవచ్చు, ఖచ్చితంగా తీసుకోకపోవచ్చు. అలాగే ఏ విషయాన్ని తీసుకున్నా చర్యలు అనే దానికి ఉపక్రమించడానికి ఈ ప్రభుత్వం దగ్గర సరైనటువంటి సత్తా కనిపించడం లేదు. కేవలం ఒక వార్నింగ్ లాగా కేసులు పెడుతున్నాం మేము జాగ్రత్తగా ఉండండి చెప్పడం తప్పితే ఇంకేమీ లేదు. అంటే ఎటువంటి సమాజం, ఈ సమాజానికి ఎటువంటి సందేశాన్ని వాళ్ళు ఇవ్వాలనుకుంటున్నారు? తప్పు చేసినా పర్వాలేదు, మీరు కేసు మాత్రమే పెడతారు, తద్వారా ఏం జరిగేది ఒరిగేది లేదు, చర్యలు అనేవి అసలు ఉండవు, మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారా అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఒక పక్కన మంచిగా పెట్టుబడులకు సంబంధించి, విపత్తుల నిర్వహణకు సంబంధించి, సంక్షేమానికి సంబంధించి ప్రభుత్వం మంచి పేరు తెచ్చుకుంటోంది. తెచ్చుకుంటున్నా కూడా ఇగో ఇలాంటివన్నీ చేస్తూ ఉన్న పేరును కూడా పోగొట్టుకుంటోంది అనే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు.
ఇదే ఊరికే విమర్శించడం కాదు, ప్రభుత్వాన్ని తప్పు చేస్తోంది కాబట్టి విమర్శించడం. తప్పుని తప్పు అని చెప్తున్నారు, కానీ దానికి తగినట్టుగా శిక్ష ఎందుకు వేయడం లేదు, శిక్షలు పడేలా ఎందుకు చేయడం లేదు అనేదే ఇక్కడ అందరికీ ఉన్నటువంటి అనుమానం. అంటే లాలూచీలు ఏమన్నా ఉన్నాయా వీటిల్లో కూడా? ఇప్పుడు ఈ లిక్కర్స్ సంబంధించి దీనికి సంబంధించి కూడా ఇలా చేస్తున్నారంటే ఇప్పటికి కొన్ని లక్షల వరకు జరిగాయి. ఆఖరికి అధికారిక వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఖాతాల నుంచి కూడా తప్పుడు సమాచారాన్ని ఇప్పటికీ కూడా చేస్తున్నారు. ప్రభుత్వం మీద విష ప్రచారం చేస్తున్నారు, పత్రికల్లో విష ప్రచారం చేస్తున్నారు, టీవీల్లో విష ప్రచారం చేస్తున్నారు. చేస్తున్న దాని మీద చర్యలు ఎక్కడా అని అడుగుతున్నారు. సత్తా లేదు ప్రభుత్వం దగ్గర అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.